నుంచి దిగిపోవాలన్నా దయచేసి ఏమనుకోవద్దు. మనమే క్రమశిక్షణ లేకుండా ఎట్లా? ఒకరింటి మిగతా వాళ్ళు.
నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అవన్నీ మన రాజశేఖర అన్న కూడా మీ గ్రామాలలో కూడా పంచారు. కాబట్టి ఈరోజు ఏదైనా చేస్తుందంటే అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఒక తెలుగుదేశం పార్టీ తప్ప వేరేది కాదు. ఇంతసేపు ఉన్న ఈ రాక్షసుడు.
చంద్రబాబు నాయుడు గారు బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత అన్యాయం జరిగిందని తెలియపరచడానికి జయహో బీసీ పెట్టి తెలియపరుస్తున్నారు. మనకు చంద్రబాబు నాయుడు గారు కంటే ముందు కూడా 1982 మార్చి 29లో మన కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు మన పార్టీని తీసుకొచ్చారు, తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ 9 నెలల్లోనే సమకూర్చి ఆయన సీఎం అయ్యారు. అప్పట్లోనే బీసీలకి 20% రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. మహిళలకు కూడా 9% రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. అలాగనే మనకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సమయంలో 34% తీసుకురావడం జరిగింది బీసీలకు రిజర్వేషన్. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు 24% మాత్రమే తీసుకొచ్చారు. అట్లా ఎంతమంది రాజ్యాంగబద్ధ పదవులు పోగొట్టుకున్నారంటే 16,800 మంది పోగొట్టుకున్నారు బీసీలు. బీసీలకు చాలా అన్యాయం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మత్స్యకారులకు వలలు కానీ, ఐస్ బాక్సులు కానీ, బోట్లు కానీ, మోటార్ సైకిళ్ళు కానీ సొసైటీ ఫిషర్ మ్యాన్ సొసైటీల ద్వారా, కార్పొరేషన్ల ద్వారా సహాయం చేయడం జరిగింది. మన మాజీ మంత్రి వర్యులు బుడ్డా వెంగళరెడ్డి గారి సహకారంతో మన వెలుగోడులో కూడా చాలా మంది మత్స్యకారులు, బీసీ వర్గానికి చెందిన వారు చాలా మంది ఆర్థికంగా ముందడుగు వేయడం జరిగింది. ఆ ఘనత తీసుకొచ్చింది మన బుడ్డా వెంగళరెడ్డి గారే. మనకు బీసీలకు వచ్చేసి, రజకులకు వచ్చేసి వాషింగ్ మిషన్లు కానీ, ఐరన్ బాక్సులు కానీ వాళ్ళకు ఉచిత 110 యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది.
సోదరులకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏ మంచి కార్యక్రమాలు చెప్పండి, ఏం చేసినారు? గతంలో వాళ్ళను ఓటు బ్యాంకు లాగా, ఓటుకు పనికొచ్చేలాగానే చూసుకున్నారు. కానీ అలాగే అట్టడుగున వర్గాలు కూడా రాజ్యాధికారం చేయాలనే ఉద్దేశంతోనే రిజర్వేషన్లు ఏర్పాటు చేసి స్థానిక సంస్థలలో అంటే సర్పంచ్ నుంచి ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు కూడా మీరే ఉండాలని చెప్పేసి మహానుభావుడు బ్రహ్మాండంగా చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది మన స్టేజ్ మీద ఉన్నారు, స్టేజ్ ముందర ఉన్నారు, నియోజకవర్గంలో ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ 33% 23% చేసినాడు, 10% తీసేసినాడు. మళ్ళీ పొద్దున్న లేచి మాట్లాడతాడు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్తాడు. అందరికీ తోకలు కత్తిరించి పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాత్రం అన్నీ మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి. ఆ రోజు పాపం అందరూ కూడా మోసపోయినారు. ఒక్కసారి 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 అనేసరికి అందరు మోసపోయి పాపం పిల్లోడు నడుస్తున్నాడు రోడ్లు పట్టుకొని కాళ్ళకు బొబ్బలు వచ్చినాయని చెప్పేసి నమ్మి నెత్తుల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టేసరికి అందరు మోసపోయి ఓట్లు వేసేసినారు. నిజమేనా? లేకపోతే మేమేం పాపాలు చేసినాం తల్లి, ఇన్ని ఓట్ల మెజార్టీ ఇచ్చారు ఆ దరిద్రపు నాయకులకంతా. ఏం పాపం చేసినాం మేము? సిద్ధాపురం తీసుకురావడం పాపమా? ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడం పాపమా? ప్రతి పేదవాడికి ఇల్లు కట్టియడం పాపమా? ప్రతి కుటుంబంలో అర్హులైన వాళ్ళకందరికీ పింఛన్లు ఇవ్వడం పాపమా? పాత ఇల్లులు పడిపోతే కొత్త ఇల్లులు కట్టియడం పాపమా? మనం సిద్ధాపురం మా తండ్రి గారు ఏదైతే కలగన్నారో ఈ మండలంలో సిద్ధాపురం రిజర్వాయర్ సాధించాలి, ఈ మండలంలో ఉన్న రైతాంగానికంతా కూడా వాళ్ళ పొలాలకు నీళ్లు రావాలి, రైతులు బాగుండాలి, రైతు కూలీలు కూడా బాగుండాలి. ఆయన కలలు కంటే ఆయన టైంలో అది సాకారం కాల. మరి నేను శాసనసభ్యుని అయిన తర్వాత మరి అది సాధించుకోవాలంటే ఆ రోజు నన్ను వైఎస్ఆర్ పార్టీ నుంచి గెలిపించినారు. అదేమో అధికారంలోకి రాకపోయా. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. మొదటి నుంచి కూడా సిద్ధాపురానికి మొదలు పెట్టించిందే, ఆ రోజు సర్వే చేయించింది అన్న సీతారామరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు దానికి పర్మిషన్ ఇచ్చి డిపిఆర్ తయారు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆ రోజు ఆయన పిలుపు మేరకు రండి, మీరు పార్టీలోకి రండి, మీ నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకోండి అంటే ఎన్నో రకాలుగా ఆలోచన చేసినాం. ఒక రకంగా చాలామంది అనుకుంటుంటారు, ఇందాక మన వాళ్ళు చెప్పినారు, రకరకాలుగా మాట్లాడినారు. బుడ్డా రాజశేఖర రెడ్డి పార్టీ మారినాడు, బాగా 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్ల ఫిగర్లు ఏం లెక్కలేదు, ఎంతైనా సరే అవునా తీసుకొని పోయినాడని చెప్పి ప్రజలు అనుకుంటారు, సహజమే, తప్పు లేదు. కానీ నేను ఎప్పుడు ఒక రకంగా చెప్తా ఉన్నా, ఆ రోజు నన్ను నేను తాకట్టు పెట్టుకొని పార్టీ మారినా. ఎందుకంటే ఒక పార్టీ నుంచి గెలిచిన తర్వాత సహజంగానే ప్రజలు మాట్లాడతారు, తప్పు లేదు. కానీ ఏదైతే నేను మాట ఇచ్చినానో ఎలక్షన్ల కంటే ముందు అది చేసి తీరాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు పార్టీలో చేరకముందే ఒకటే మాట అడిగినా, సార్ ఆ రోజు మా తండ్రి గారు కోరుకున్నారు. అన్న సీతారామరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చినారు, డిపిఆర్ మీరే చేసినారు. ఆ రోజు సర్వే చేపించి దాన్ని శాంక్షన్ చేసి సర్వే అంతా పూర్తి మీరే చేసినారు. మరి సిద్ధాపురం పూర్తి చేసి ఇస్తానంటే నేను వస్తా సార్. అలాగే ఆత్మకూరులో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఇస్తానంటే వస్తా సార్. అలాగే శ్రీశైలం మండలంలో సునిపేట గ్రామంలో అది ప్రాజెక్ట్ కాలనీ, అక్కడంతా ఇరిగేషన్ ల్యాండ్, ప్రభుత్వ భూమి లేదు, వేరే భూమి, ప్రభుత్వ భూమి ఎవరికి పట్టాలు లేవు. సో అక్కడ ఉన్న పేదవాళ్ళకంత పట్టాలు ఇస్తే ఈ మూడు కోరికలు తీరిస్తే వస్తా అని చెప్పినా ఆయన తీరుస్తా అని చెప్పినాడు. మహానుభావుడు ఆ మాట నిలబెట్టుకున్నాడు మనకు. మరి ఆ రోజు సిద్ధాపురం కేవలం సంవత్సరం 2 నెలల్లోనే పూర్తి చేసి దాదాపు 120 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని సంవత్సరం 2 నెలల్లో పూర్తి చేసి జనవరి 7వ తారీఖున 2018 సంవత్సరంలో మనం ప్రారంభోత్సవం చేసుకొని బ్రహ్మాండంగా నీళ్లు పారించుకున్నాం. ఆ రోజు దాని ఓపెనింగ్కు మన ఊర్లు ఊర్లే తరలి వచ్చినాయి. చంద్రబాబు గారు కూడా చాలా సంతోషపడినారు. మీరు కూడా బాగా వచ్చినారు, ప్రాజెక్టు ఓపెన్ అయ్యేది చూసినారు, పంట పండించుకున్నారు. ఒక పంట కాదు, 2 పంటలు పండించుకున్నారు. తీరా ఓట్లు వచ్చేసరికి మాత్రం అందరికి మాకు గుండు కొట్టి పెట్టారు. సిద్ధాపురం చెరువు కింద ఎంత పోతుంది భూమి విలువ? ఎకరా 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల రూపాయలు పోతా ఉంది. ఏంది సాయం అంటే? ఆ రోజు మీరు 5 ఎకరాలు అమ్ముకుంటే ఆడపిల్ల పెళ్లి చేయలేని పరిస్థితి. ఈరోజు ఒక ఎకరా అమ్ముకుంటే కూడా గుండెల మీద ధైర్యంగా నిద్రపోతూ పెళ్లిళ్ళు చేసుకొని మీ కుటుంబాలను కూడా నిలబెట్టుకునే పరిస్థితికి వచ్చినారు ఈరోజు. ఈరోజు ఆత్మకూరులో బ్రహ్మాండంగా వ్యాపారాలు వృద్ధి చెందినాయంటే రైతులు బాగున్నారు కాబట్టి. మరి ఈ 2-3 సంవత్సరాలు చూసినారా? ఈ 2-3 సంవత్సరాల నుంచి దరిద్రపు నాయకులు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏం చేశారమ్మా? ఈ సంవత్సరం అయితే పంటలు నాశనం అయిపోయినాయి. దానికి రబీలో నీళ్ళు ఇవ్వాల, వెలుగోడు రిజర్వాయర్ నిండుతూనే ఇక్కడికి నీళ్లు రావాలా. నిజంగానే వీళ్ళకు పరిపాలకులు ఈరోజు ఇంత ఓట్లు, ఇంత మెజారిటీ కనీ విని ఎరగనకూడదు. వెలుగోడు రిజర్వాయర్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో, ప్రాజెక్ట్ కట్టలు అది చూడ అడవి మాదిరి తయారైంది. ఆ అడవిలక తయారైనందుకే పోయిన సంవత్సరం కాదు అంతకుముందు సంవత్సరం గండి పడితే చెట్లు వేర్లు లోపలికి పోతే గండ్లు మొదలవుతాయి. అడవి లెక్క పెరిగిపోయింది. గండి మొదలైతే మనం అర్ధరాత్రి పోయినాం, పోయి కూర్చుంటే సరే ఆ సంగతి అన్నీ మీకు తెలుసు. ఈయన ఎప్పుడో పొద్దున వచ్చాడు, రాత్రి మనం అధికారులకు చెప్పినాం, మన వాళ్ళు వచ్చినారు, అందరం కూర్చొని దాన్ని అధికారులు కూడా వచ్చి చేసినారు. ఈ మహానుభావుడు మన ఎమ్మెల్యే గారు వచ్చి రకరకాలుగా మాట్లాడతాడు. నేను ఆ రోజు మాలలు ఉండా, ఇంకా నాతో పాటు మాలలు వచ్చినారు, మందు తాగేసి బుడ్డరాసిరెడ్డి అల్లరి చేస్తానని చెప్తాడు ఈ దుర్మార్గుడు. అవునా? మాలలో ఉన్నాడు మందు అవుతాడా? అందుకే ఆ రోజు చెప్పిన, చెప్పుతో కొడతా నా కొడక, నీకు ఏమనుకుంటున్నావో నువ్వు, మాలలో ఉన్నోడు ఎవడన్నా మందు తాగుతాడేమరా? పైగా నువ్వు చేసింది ఏమి లేదు, చెప్పుకునేది ఎక్కువ, మళ్ళీ తప్పుడు కూతలు కూస్తే చెప్పు ఇతడు కొడతా నా కొడక అని చెప్పిన ఆ రోజే.
వానికి నేనేదే భయపడేది? ఏ వైఎస్ఆర్ పార్టీలకు మీరు భయపడండి, నేను భయపడతానా? మీకు కూడా ఎందుకు వచ్చిందో ఆ భయం నాకు అర్థం కాదు. ఏంటికి వచ్చిందే? మీరు ఓట్లేసి గెలిపించి, మీరు ఓట్లేసి గెలిపించి మన ఓటుతో గెలిచిన వానికి భయపడేది, వాడే మనకు భయపడాలా? మనం భయపడేది ఏంది? మాట్లాడితే పెన్షన్ పీకేస్తాడేమన్నా, నా రేషన్ కార్డు పీకేస్తాడేమన్నా, లేకపోతే నా మీద కేసు పెడతాడేమన్నా. ఈ దరిద్రపు నాయకులు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజలను భయపించుకొని బతికినారు. కానీ ప్రజలకు సేవ చేద్దాం, వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుందాం అని చెప్పేసి ఏ పూటనన్నా ఆలోచన చేసినారా? ఇంకా రేపు ముక్కుతే తుమ్ముతే ఊడిపోయే పరిస్థితికి ఒక 20 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఇప్పుడు కూడా బెదిరిస్తారా పోయి నాయకులు? చేసుకునే భాగ్యాన్ని కల్పించండి మాకు. పనిచేసే వాళ్ళని ఇంటికాడ కూర్చోబెట్టకండి, నష్టపోయేది మీరే. పనిచేసే వాళ్లకు, ప్రజల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళని ఇంటికాడ కూర్చోబెడితే చెడిపోయేది ఎవరమ్మా? చెడిపోయేది మీరే, అంతేనా? దయచేసి అవన్నీ వదిలేసి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి నేను కూడా పేరు పేరున రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన, జిల్లా పార్టీ నుంచి వచ్చిన నాయకులకు కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై హింద్.